ఏంటి 3 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు అనుకోకండి. మేమైతే తిరుమల వెళ్ళాము. 3 మంత్స్ బిఫోరే టికెట్స్ బుక్ చేసుకుంటే ఇప్పుడైతే వచ్చాయి. ఇప్పుడు తిరుమల వెళ్ళి దర్శనం చేసుకున్నాము. దర్శనం మాత్రం చాలా బాగా అయింది. పైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కిందైతే పద్మావతి అమ్మవారిని కూడా దర్శించుకొని వచ్చాము. వస్తూ వస్తూ కాళహస్తిలో శివయ్యని కూడా దర్శించుకొని వచ్చాము. ఇంతకుముందు మా హస్బెండ్ తిరుమలలో డ్యూటీ చేసినప్పుడు మేము ఫ్యామిలీ మాత్రం తిరుమలలో ఉన్నాము. ఎంత ప్రశాంతత, ఆ సాంగ్స్ కానీ, ఆ లడ్డు స్మెల్, నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యి స్మెల్, ఆ స్మెల్ కానీ చాలా బాగుండేది. నేను ఇంట్లో పని చేసుకుంటా ఉంటే ఆ సుప్రభాతాలు బాగా వినపడతా ఉంటాయి. మేము ఈవినింగ్ వచ్చేసరికి మా పెద్ద బాబు పుట్టేటప్పుడు మా పెద్ద బాబు నేను మాత్రం మాడవీధిలో కానీ పార్కుల్లో కానీ ఈవినింగ్ దాకా తిరిగేసి వచ్చేవాళ్ళము. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు మమ్మల్ని మాడవీధిలో వదిలిపెట్టేవాళ్ళు. మళ్ళీ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మమ్మల్ని తీసుకొని ఇంటికైతే తీసుకొచ్చేవారు.